నమస్తే, ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఆస్థా ట్రైన్లో, స్పెషల్ ట్రైన్లో విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో అయోధ్య బాలరామ దర్శనానికి వెళ్తున్నాము. ఇది ఎంట్రన్స్ సికింద్రాబాద్. మూడు గంటలకు ట్రైన్ ఉంది. మా ట్రైన్ ఇంకా డిస్ప్లే కాలేదు. మా ట్రైన్ ఇంకా ఎప్పుడు వస్తుందో డిస్ప్లే కాలేదు. లగేజ్ స్కానింగ్ అవుతుంది. టైం ఒకటి నలభై రెండు అవుతుంది. మూడు గంటలకు ట్రైన్ ఉంది. జై శ్రీరామ్. ఇప్పుడే కార్డు కూడా వచ్చేసింది. ట్యాగ్ టికెట్ చూపిస్తే ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఫెస్టివల్ భోగి మాది. ఇప్పుడు ప్రయాణం మూడు గంటలకు స్టార్ట్ అవుతుంది. అక్కడ ఆ టెంట్లో అందరూ వాళ్ళు ఒక ఆధార్ కార్డు చూపించి ఐడి సబ్మిట్ చేసుకుంటున్నారు. ఇది ఆస్థా స్పెషల్ ట్రైన్ అయోధ్య ధామ్కి వెళ్తుంది. మాది ఆస్థా స్పెషల్ ఫెస్టివల్ భోగి. ఇక్కడ ఉంది చూడండి. జై శ్రీరామ్. అయోధ్య ధామ్కి వెళ్తున్నాము ఆస్థా స్పెషల్ ట్రైన్లో విశ్వహిందూ పరిషత్ నుంచి. ఇప్పుడు ట్రైన్ రెండున్నర అయింది, మూడు గంటలకు బయలుదేరుతుంది ఈ ట్రైను. నమస్తే, అయోధ్య వెళ్తు అయోధ్య వెళ్తున్న ట్రైన్ ఇది ఆస్థా ట్రైను. ఇప్పుడు మూడు గంటలకు బయలుదేరుతుంది. మంగళవారం తెల్లవారుజామున మూడున్నరకు అక్కడ దిగుతాము. ఇప్పుడు ఈరోజు ఇక్కడ నుంచి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. Police dog. Bye bye Secunderabad. మళ్ళా ఫైవ్ డేస్ తర్వాత కలుస్తాం. మేడ్చల్ రైల్వే స్టేషన్ స్కిప్ చేస్తున్నాం.
జై శ్రీరామ్. అందరూ మా ఎస్ ట్వెల్వ్ బోగిలో అందరూ భజన చేస్తున్నారు. చాలా ఎట్లా అంటే ఆధ్యాత్మిక వాతావరణం చాలా ఉట్టిపడుతుంది. మామూలుగా మనం ట్రైన్ జర్నీ చేస్తాం కానీ ఈ జర్నీలో స్పెషల్గా రాముని కీర్తనలు పాడుకుంటా మనం పోవడం చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది. మామూలుగా ఎన్నో జర్నీ చేసినాం కానీ ఫ్రెండ్ సర్కిల్ ఇది మంచి భక్తి భావంతో బాగుంది జర్నీ. జై శ్రీరామ్. ఇప్పుడే నిజామాబాద్ వచ్చినాము. నిజామాబాద్లో కూడా కొంతమంది ఎక్కుతున్నారు. నిజామాబాద్ నుంచి మళ్ళీ ఇక్కడ వెళ్ళిపోతుంది మళ్ళీ. ఇది నిజామాబాద్ రైల్వే స్టేషన్.
గణపతి దర్శనమాయ కదా, కక్కున విజయం ఆయే కదా.
గణపతి దర్శనమాయ కదా, కక్కున విజయం ఆయే కదా.
శంకర దర్శనమాయ కదా, చేసిన పాపం పాయ కదా.
శంకర దర్శనమాయ కదా, చేసిన పాపం పాయ కదా.
శంకర దర్శనమాయ కదా, చేసిన పాపం పాయ కదా.
శంకర దర్శనమాయ కదా,
పార్వతి దర్శనమాయ కదా, పాప విమోచన
మాయ కదా.
పార్వతి దర్శనమాయ కదా, పాప
నిజామాబాద్ జంక్షన్ ఇది. ఈ టైంకు రీచ్ అయినాము.
లైట్గా చీకటి అయిపోతుంది. ప్లాట్ఫామ్ అన్న అలా ఫుడ్ అవి ఫిలప్ చేస్తున్నారు. ఫుడ్ వచ్చింది. ఏమేమి ఇచ్చింది? చపాతి, చపాతి, రైస్, కర్రీస్, ఇది పెరుగు, పెరుగు, ఇది చట్నీ ఇది ఇచ్చిండ్రు. ఫుడ్ మీకు కూడా వచ్చింది కదా, తిను. నమస్తే, జై శ్రీరామ్. ఈరోజు రాత్రి పండుకొని ఇప్పుడు లేచినాము, ఫ్రెష్ అయినాము. టీ కూడా వచ్చింది, టీ తాగినాము. దాని తర్వాత టిఫిన్ కూడా ఇచ్చిండ్రు. టిఫిన్ వడాపావు ఇవి ఇచ్చిండ్రు. అయితే ఇక దర్శనం రేపు మార్నింగ్, రేపు ఉంటుంది దర్శనము. ఈరోజు భూపాల్లో ఉన్నాము. భూపాల్ దగ్గరగా అంటే ఇటాచీకి దగ్గరే ఉన్నాము, మధ్యప్రదేశ్.
అన్న ఐడెంటిటీ కార్డులు ఆధార్ కార్డులు తీసి పక్కా పెట్టేసేయండి.
ఇంకా ఈ నుంచి దర్శనం టోకన్లు ఇస్తారంట, వచ్చి చెప్తున్నారు అన్న భయ్య.
ఇది కంపల్సరీ ఉంటేనే దర్శనం. ఇది దీంతో పాటు ఇది ఉంటేనే.
నమస్తే, జై శ్రీరామ్. మధ్యప్రదేశ్ ఇటాచికి ఒక వంద యాభై కిలోమీటర్ దూరంలో ఉన్నాం. ఇక్కడ పంట పొలాలు ఇలా ఈ రకంగా ఉన్నాయి మధ్యప్రదేశ్లో. మొత్తం గోధుమ చేనులే ఉన్నాయి మొత్తం టోటల్గా. ఏడ చూసినా గోధుమలు గోధుమలు గోధుమ. వరి అనేది చాలా తక్కువ. మన దిక్కు బాగా వరి పండిస్తారు, ఈడనే మొత్తం గోధుమలు పండిస్తున్నారు ఇక్కడ. ఎందుకంటే బాగా మనమే అన్నం ఎక్కువ తింటాము, వీళ్ళు బాగా చపాతీలు తింటారు కాబట్టి, చపాతీలు పుల్కాలు చేసుకొని తింటారు కాబట్టి బాగా గోధుమలు పండిస్తున్నారు. ఉదయం అందరు ఫ్రెష్ అయ్యి ఎవరి జోల్లో వాళ్ళు పడ్డారు ఇలా. అన్న ఇరవై రెండు ఇరవై మూడు
అన్న మీ పేరు,
ఇరవై రెండు శ్రీనివాస్, ఇరవై మూడు జానకి.
నా phone number,
phone number నాదే nine eight four double nine five nine zero double three.
address?
Address fifteen dash four by A, Rayagadda, Wanaparthy. Same address అన్న. My wife Janaki ఇక్కడ ఉంది. జానకి
Twenty three Sai Teja అని ఉందన్న.
లేదు, ఇక్కడ వచ్చింది ట్యాగ్ ఉంచడం.
S twelve twenty three Sai Teja కాదు, జానకి అని ఉంది, దీనిలో సాయి తేజ అని పడింది. ఎస్ ఇరవై ఇరవై మూడు ఎస్ ట్వెల్వ్ సాయి తేజ.
లేదన్న, అక్కడ ఇచ్చింది సార్ ట్యాగ్, ఇక్కడ ఉంచండి.
సార్ మీ ఆధార్ కార్డు ఇవ్వరా?
రేపు దర్శనానికి ఇచ్చిండ్రు టోకెను. టోకెన్లో ఈ టోకెన్ తోటి ద- దర్శనానికి వెళ్ళాలి.
డిజిటల్లో సేమ్ ఉన్నది డిజిటల్లో సేమ్ ఉన్నది.
రేపు దర్శనం దర్శనం టైమింగ్స్ దర్శనం టైమింగ్స్ ఎప్పుడు భయ్యా?
ఇరవై మూడు చెప్తా అన్న మీకు నేను అవి కూడా.
ఓ దర్శనం నాకు టోకెన్ టోకెన్ వచ్చింది కానీ మా వైఫ్కు రాలేదు. అది డిజిటల్లో పేరు ఉంది కానీ మాన్యువల్గా వేరే పేరు వచ్చిందంట. అది ఒక కరెక్ట్ చేసి ఇస్తామని చెప్పిండ్రు వీళ్ళు. మధ్యప్రదేశ్ ఇటాలీ ఇటార్సీ రైల్వే స్టేషన్లో ఆగింది. వాటర్ అయిపోయింది బోగీలలో, వాటర్ ఫిలప్ చేయడానికి ఆగింది. ఇక్కడ టిఫిన్ చేసినాము టిఫిన్ చేసినాము భోపాల్ స్టేషన్లో ఉన్నాము. వాటర్ అయిపోయింది, వాటర్ వాటర్ ఫిల్లింగ్ కొరకు ఇక్కడ ఆగింది. మళ్ళీ ఇక్కడ నుంచి పోతాము. కొంచెం రెస్ట్ ఉన్నట్టు ఉంటుంది, వాకింగ్ ఉన్నట్టు ఉంటుంది అని ఇట్లా వచ్చినాము. ఇక్కడ చూడండి, మొత్తం మధ్యప్రదేశ్ ఇటార్సీ రైల్వే స్టేషన్.
కాదు, ఒకవేళ
బాగుందా చాయ్? బాగుందా? మంచిగా ఉందా?
తీయవు.
ఉందా?
ఈడనేమో శనగ చేను. ఇది మన దిక్కు వరి ఎట్లనో ఈడ అట్లా ఫేమస్ అయింది ఇక్కడ.
ఇది ఏమి ఇది ఏమి
ఇది శనగ చేను.
ఏ శనగలు?
శనగలు అంటే అవే ఆ చేను అది మొత్తం వరిలాగానే ఉంది. అవతల శనగ చేను మళ్ళా మొత్తం వరి. ఏ మనం ఆడ రైలు ఆగినప్పటి నుంచి చూస్తున్నాం, మొత్తం వరి. అది ఇదే గోధుమ వర్రాలు
పదిన్నర అవుతుంది. స్నాక్స్ అంట, స్నాక్స్ కూడా ఇస్తున్నారు. కానీ ఆ ప్యాకెట్లో ఏమేమి ఉన్నాయైతే తెలియదు. బిస్కెట్ ప్యాకెట్లు అవి ఉన్నాయి. జై శివాజీ,
छत्रपति शिवाजी महाराज के।
జై.
ఏదబ్బా ఇది?
దిగినాక అన్న దీనిలో పదమూడు పద్నాలుగు ఎవరే?
దానికి వేసుకోండి ఐడి కార్డు, దర్శన్ కార్డు తీసుకోండి.
అక్కడ ఆయన మీద కూడా
ప్లస్ దర్శన్ కార్డుతో ఐడి కార్డు, ఆధార్ కార్డు కూడా తీసుకొని వెళ్ళాలి.
ఆధార్ కార్డు. ఓకే, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వేసుకోవాలా?
బ్యాగ్లో పెట్టు
సెవెంటీన్ ఎయిటీన్
స్నాక్స్ ప్యాకెట్ లేవా?
ఇక్కడ.
అడిగే ఇచ్చి వస్తానా?
భయ్యా
సెవెంటీన్
అక్కడి ఆమెకి అది నీ చేతి నుంచి చెప్పిస్తున్నాం, మళ్ళీ మేము తీసుకుంటే బాగుండదు అట్లా అని. బిస్కెట్ ఇంకా ఏంది అది? ఆ బిస్కెట్ అది పడతాయి.
జడ్చర్లలో నీకు ఏమన్నా ల్యాండ్ రియల్ ఎస్టేట్ కావాలని చెప్పి మనోడు చేసిస్తాడు.
స్నాక్స్ ఇచ్చిండ్రు. స్నాక్స్లా ఒక టోస్ట్ ప్యాకెట్, ఇది నువ్వుల లడ్డు, ఒకటి బిస్కెట్ ప్యాకెట్ పతంజలిది ఇచ్చిండ్రు. పతంజలి వాళ్ళు ఫ్రీగా ప్రొవైడ్ చే ప్రొవైడ్ చేస్తున్నట్టున్నారు, ఎందుకంటే నిన్నటి నుంచి పతంజలి బిస్కెట్లే ఇస్తున్నారు. ఇది కూడా పతంజలేనా? ఇది కూడా పతంజలే. అదే పతంజలి వాళ్ళు అయోధ్య దర్శనానికి వెళ్తున్నారు కదా రామ్ భక్తులు, ఆ రామ్ భక్తుల కొరకు ఫ్రీగా స్నాక్స్ ప్రొవైడ్ చేసినట్టున్నారు. జై శ్రీరామ్. భూపాల్ వచ్చినాము, పావుదాకా పదకొండు అవుతుంది. భూపాల్ వచ్చినాం. భూపాల్ స్టేషన్లో హాల్ట్ అయింది. ఫుడ్ అవన్నీ, వాటర్ బాటిల్, ఫుడ్ అన్నీ ఎక్కిస్తున్నారు దీంట్లో. ఇది భూపాల్ రైల్వే స్టేషన్. ఈ టైంకు భూపాల్ వచ్చేసినాము. భూపాల్ దగ్గర ఉంది. అక్కడ ఏదో ట్రైన్ వెళ్తున్నది, ట్రైను హిందీలో ఉంది అది. మామూలుగా భూపాల్ స్టేషన్లో ఉన్నాం ఇప్పుడు. ఫుడ్ ఫిలప్ చేసినాక మళ్ళీ ఇక్కడ నుంచి బయలుదేరుతాం. ఇక్కడ అన్న వాళ్ళు చిన్నగా ఏదో మీడియా సమావేశం పెట్టుకున్నారు. టైం పది యాభై రెండు అవుతుంది అక్కడ, పది యాభై రెండు అవుతుంది. లోకల్ సిటీ క్యాబ్లో యూట్యూబ్ ఛానల్ అనమాట మాది.
అదే వాళ్ళ భక్తులతోనే మాట్లాడుతున్నారు.
సాయంకాలం మూడు గంటలకు అయోధ్య బయలుదేరినటువంటి ఉమ్మడి పాలమూరు జిల్లా నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. అదేవిధంగా ముప్పై సంవత్సరాల నాడు అయోధ్యలో, ముప్పై రెండు సంవత్సరాల అయోధ్యలో రామ మందిర నిర్మాణం కోసం చేసినటువంటి మహాత్యాగానికి ఉన్నటువంటి కరసేవకులందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాం. అదే కాకుండా ఐదు వందల సంవత్సరాల నాటి సుదీర్ఘ చరిత్రను వెలికితీసినటువంటి మహనీయుడు నరేంద్ర మోడీ గారు, వారికంటే ముందున్నటువంటి అద్వానీ గారు, వాజ్పేయి గారు, ఆ రోజు యోగి.
రాధే కృష్ణ రాధే శ్యామ్
రాధాకృష్ణ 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 రాధే రామ్ రాధాకృష్ణ రాధాకృష్ణ రాధాకృష్ణ
రాధే కృష్ణ రాధే కృష్ణ రాధే కృష్ణ రాధే కృష్ణ రాధే కృష్ణ రాధే కృష్ణ రాధే శ్యామ్
రాధాకృష్ణ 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 రాధేశ్యామ్
నందలాలా యదు నందలాలా
నందలాల యదు నందలాల
నందలాలా
నందలాల ఎదు నందలాల శ్యామాకు ప్యారా. ఇప్పుడే బీనా స్టేషన్కి వచ్చినాము. ఇక ఇక్కడ ఒక టెన్ మినిట్స్ ఆగుతుంది, వాటర్ ఫిల్లింగ్ అది జరుగుతుంది. ఇక కొంతమంది దిగి ఇట్లా ఎండలో, మేము కూడా కొంచెం పొద్దున్న నుంచి ఎండ తగలలే కదా, కొంచెం ఎండ పొలుపుకున్నాము. ఇది బీనా స్టేషను. నెక్స్ట్ వీరాంగ లక్ష్మీబాయి స్టేషన్ వస్తుంది, ఉత్తరప్రదేశ్. ఇది మా రైలు. వీరంగా లక్ష్మీబాయి ఝాన్సీ స్టేషన్కి వచ్చినాం, ఉత్తరప్రదేశ్. ఇక్కడ ఇది స్టేషను. ఇక్కడ రామభక్తులల్లా చిందులు వేస్తున్నారు, చిందులు చిందులు వేస్తున్నారు ఇక్కడ. వీరంగా లక్ష్మీబాయి జంక్షన్ ఇది. ఝాన్సీ స్టేషన్ మే ఝాన్సీ ఝాన్సీ స్టేషన్లో నాకు కూడా హిందీ వచ్చేస్తుంది. ఝాన్సీ స్టేషన్లో వీరోత్తానికి వీరోత్తానికి చిహ్నంగా మన వాళ్ళు చిందులు చిందులు వేస్తున్నారు డెక్కులు పెట్టుకొని. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. దగ్గర వస్తుంది అయోధ్య, అయోధ్య ధామ్ దగ్గర వస్తుంది. వీళ్ళేమో డ్యాన్సులు చేస్తున్నారు. ఇది వీరంగా లక్ష్మీబాయి ఝాన్సీ స్టేషను.
ఈ టైంకి సెక్యూరిటీ మాత్రం ఫుల్ ఉంది. ఒక విఐపి ట్రీట్మెంట్ లాగా సెక్యూరిటీ ఉంది ఇక్కడ. ఎవరు కూడా ఈ కార్డు కన్నా లేకుండా బయటకు వెళ్తానంటే చక్కగా పోలీసులు వచ్చి ఏం పని మీకు ఇక్కడ ఇది అని చెప్పి అడుగుతున్నారు. ఒకవేళ ఎక్కడ ఉంటే కొట్టడానికి కూడా సాహసిస్తలేరు, అంత అదిగా ఉన్నారు. సెక్యూరిటీ మాత్రం చాలా టైట్ ఉంది. పోలీసులు ఎవరి భోగి కాడ చెక్ చేసుకుంటున్నారు, ట్యాగ్ ఉన్న వాళ్ళు ఉన్నారా, వేరే వాళ్ళు వస్తున్నారా అని చెప్పి చెక్ చేసుకుంటూ ఉన్నారు. కానీ బాగుంది. లోపల లోపల వాళ్ళ మర్యాద కూడా బాగుంది. టైంకు టీ కానీ, స్నాక్ కానీ, భోజనం కానీ చాలా మంచిగా ఉంది. Very good. అసలు కావస్తే ఎవరైనా వచ్చేటోళ్ళు ఉంటే ఈ ఈ ట్రైన్లో రావడం చాలా బెటర్. మనం డబ్బులు పెట్టుకొని వస్తే కూడా ఇంత ఎంజాయ్మెంట్గా ఉండలేము. ప్రతిదీ కొనాలి, ప్రతిదీ కొనుక్కొని చూడాల్సి వస్తుంది. కాబట్టి చాలా బాగుంది, ఎక్సలెంట్. సాయంత్రం అయింది. ఓరాయి స్టేషన్ అంటే ఇది ఉత్తరప్రదేశ్లో. ఓరాయి స్టేషన్కు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. ఇక్కడ అదే స్టేషన్ మా ట్రైన్ ఆన్ టైం కంటే ముందుగానే వచ్చింది కాబట్టి కొంచెం ఒక ఇరవై నిమిషాలు అవుతుంది అని చెప్పారు. ఇంకా మనం అదే అయోధ్య చేరడానికి మూడు వందల పైన కిలోమీటర్లు ఉంది. దాదాపు తెలంగాణ మూడున్నర ఐదు గంటల వరకు అక్కడ చేరుతాము. ఇక్కడ భజన చేస్తున్నారు, చూద్దాం రండి. సిగ్నల్ పడ్డది, అందరు ట్రైన్ ఎక్కానని చెప్తున్నారు, అందుకని అందరు వెళ్ళిపోతున్నారు. జై భవానీ. ఇక్కడ ప్రార్థన అయిపోయింది ఆర్ఎస్ఎస్. అక్కడ లాస్ట్లో అయితే డెక్కు పెట్టుకొని డ్యాన్స్ చేస్తున్నారు లాస్ట్లో. ఉదయం, మధ్యాహ్నం, రాత్రి టీలు కూడా చేస్తున్నారు. ఇక్కడ అయోధ్యకు రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో రైలు ఆగింది సడన్గా. పోలీసు వాళ్ళు అందరూ వచ్చి డోర్లు వేసుకోండి డోర్లు వేసుకోండి అని అన్నారు. ఎందుకు ఎందుకు అని అడిగితే ఏమో తెలియదు, మాకు కూడా ఇన్ఫర్మేషన్ లేదు రైలు ఆగేది, కాబట్టి మీరైతే డోర్లు వేసుకోండి అని పోలీసు వాళ్ళు స్ట్రిక్ట్గా ఉన్నారు. మా మేమైతే డోర్లు వేసేసినాము.
మాతో పాటు వచ్చిన వాళ్ళు కూడా మీల్స్ చేస్తున్నారు. నారాయణపేట ఇళ్ళల్లో వనపర్తి. అందరూ భోజనాలు చేసేస్తున్నారు. ఇంటికాడ తెచ్చిన చట్నీలు ఉంటాయి, తింటారు. ఫైనల్గా రాత్రి డిన్నర్ వచ్చేసింది. ఇదేదో మిక్స్డ్ పిక్కల్ అంట, నిమ్మకాయ చట్నీ లాగా ఉంది, సాంబారు, ఒక ఇదేం సోంపాపిడి, ఆలుగడ్డ కర్రీ, రైస్, చపాతి. మొత్తానికైతే చపాతి ఇట్లా ఉన్నాయి. కార్డు ఇచ్చిండు. చపాతి అయితే ఇట్లా ఉన్నాయి. ఇంకా ఈ రోజు రాత్రి డిన్నర్ చేసి ఇంకా రేపు పొద్దుగాల ఫైవ్ ఓ క్లాక్ అయోధ్యలో దిగుతాం. టోటల్గా వనపర్తి నుంచి ఇప్పటి వరకు జర్నీ చేసి ఇంకా రాత్రికి చేరుకోబోతున్నాం. ఇంకా ఇప్పటికీ ఇది రేపటి నుంచి మళ్ళీ రేపు దర్శనం నుంచి రేపు ఇంకొకటి. గుడ్ నైట్, శుభరాత్రి, జై శ్రీరామ్.